మరొక్క నెల రోజులే. సైంటిస్టులంతా రెండేళ్లుగా ఎదురు చూస్తున్న ఎర్త్ మార్స్ ట్రాన్స్ఫర్ విండో అక్టోబర్లో రానుంది. రెండు వేల ఇరవై రెండు నాటి ట్రాన్స్ఫర్ విండో సందర్భంగా నాసా వంటి అంతరిక్ష సంస్థలు అంగారక ప్రయోగాలు చేశాయి. భావి మార్స్ మిషన్లకు అవసరమైన సామగ్రిని అంగారకునిపైకి ముందే చేరవేసేందుకు ప్రయత్నించాయి. మరో నెల రోజుల అనంతరం అక్టోబర్ విండోలో కూడా అలాంటి ప్రయోగాలు చేపట్టే దిశగా యోచిస్తున్నాయి. ఇది భూమి, అంగారక గ్రహాలు రెండూ పరస్పరం అత్యంత సమీపానికి వచ్చే సమయం అని చెప్పొచ్చు. కనుక సహజంగానే ఆ సందర్భంగా భూమికి అంగారకునికి మధ్య దూరం అత్యంత తక్కువగా ఉంటుంది. ఆ సమయంలో అతి తక్కువ ఇంధన వ్యయంతో అంగారక ప్రయోగాలు సాధ్యపడతాయి. ఫలితంగా ప్రయోగ ఖర్చుతో పాటు అరుణగ్రహాన్ని చేరేందుకు పట్టే సమయమూ తగ్గుతుంది. కేవలం ఆరు నుంచి ఎనిమిది నెలల్లో అంగారకుడిని చేరవచ్చు. అదే ఇతర సమయాల్లో అయితే ఏళ్ల కొద్దీ సమయం పడుతుంది. వీటన్నింటికి మించి అంగారకుడు అత్యంత అనువైన పొజిషన్లో ఉండగా ట్రాన్స్ఫర్ విండోలో ప్రయోగించే అంతరిక్ష నౌక దాని కక్ష్యలోకి ప్రవేశించగలుగుతుంది. కనుక ప్రయోగం విజయవంతమయ్యే అవకాశాలు ఎన్నో రెట్లు పెరుగుతుంది. భూమి అంగారక గ్రహం మధ్య ఈ విండో దాదాపు ఇరవై ఆరు నెలలకొకసారి పునరావృతమవుతూ ఉంటుంది. హాన్మన్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్ సూత్రం ఆధారంగా దీన్ని లెక్కిస్తారు. ఈ విండో సమయాన్ని ఖచ్చితంగా లెక్కించడం అంతరిక్ష సంస్థలకు చాలా కీలకం. లేదంటే ప్రయోగం రెండేళ్లు ఆలస్యం అవ్వచ్చు.